నమస్తే. ఈరోజు నా పరిస్థితి చాలా దారుణంగా మారిపోయింది. నిజంగా ఆలోచించుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఒక వన్ వీక్ బ్యాక్ నాకు యూట్యూబ్ నుంచి ఒక మెయిల్ వచ్చింది. ఆ మెయిల్ మొత్తం చదివి మాకు త్రీ డేస్లో నువ్వు మాకు రిప్లై ఇవ్వాలని చెప్పి వాళ్ళు మెయిల్ పంపించారు. అయితే నేను ఒక త్రీ డేస్ తర్వాత వాళ్ళకి రిప్లై ఇవ్వలేకపోయా. మళ్ళీ ఇప్పుడు ఒక మెయిల్ వచ్చింది. మన ఛానల్కి ఎంతో కష్టపడి రాత్రింబవళ్ళు వీడియోస్ అన్ని ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేసుకున్నా కూడా ఈరోజు ప్రయోజనం లేకుండా పోయింది. నేను ఎన్న ఎంతో వన్ ఆఫ్ the best కంటెంట్ని మీ అందరికి అందించా. అలాంటి బెస్ట్ కంటెంట్ వీడియోస్ని కూడా పూర్తి స్థాయిలో యూట్యూబ్ రిమూవ్ చేసేసింది. నేను ఇప్పుడు చూసుకున్నా, ఆ సెకండ్ మెయిల్ వచ్చినాక మన పెద్ద పెద్ద వీడియోస్, ఎక్కువ యూస్ వచ్చిన వీడియోస్ కూడా ఎక్కడున్నాయి ఏమైనా చూస్తే అసలు పూర్తిగా మన ఛానల్స్లో ఆ వీడియోసే లేవు. అసలు నేను చేసిన పొరపాటు ఏంది, ఎందుకు నేను నిర్లక్ష్యం చేయడం వల్ల ఈరోజు నష్టపోయానో మీ అందరూ తెలియజేస్తానండి. ఇక్కడ మన ఛానల్స్లో ఒకనొక సందర్భంలో ఈ మధ్య రీసెంట్ కాలంలో ఎక్కువ వీడియోస్ పోస్ట్ చేశాను. నేను పోస్ట్ చేయడం వల్ల కొన్ని కొన్ని వీడియోస్కి కాపీరైట్ పడింది. కాపీరైట్ పడితే మన టీం సభ్యులు వాటిని సరి చేసుకుంటూ వస్తున్నారు. అంటే యూట్యూబే కొన్ని టూల్స్ ఇస్తారనమాట. ఆ టూల్స్ ద్వారా మన కాపీరైట్స్ని తీసేసుకోవచ్చు. ఎక్కడైతే మన కాపీరైట్ పడిందో ఆ వీడియోస్ అన్నింటినీ మన వాళ్ళు చాలా వరకు రిమూవ్ చేసేస్తారు. ఇప్పుడు ప్రధానంగా చూస్తే కాపీరైట్స్ పెరిగిపోయినాయి. మన వాళ్ళు హ్యాండిల్ చేయలేకపోయారు హ్యాండిల్ చేయలేకపోయారు ఇప్పుడు డైరెక్ట్గా యూట్యూబ్ నుంచి స్ట్రైకులు పడ్డాయి. ఇదే ఫైనల్ స్ట్రైకు. నెక్స్ట్ ఇంకొక స్ట్రైక్ కానీ పడితే మీ ఛానల్ని పూర్తి స్థాయిలో ఎత్తివేస్తామని చెప్పి యూట్యూబ్ మెయిల్ పంపింది. నేను మన వాళ్ళు చెప్పా, రాత్రి మొగలు మనం కష్టపడుతున్నాం, ఏ ఒక్కరి దగ్గర కూడా ఒక్క రూపాయి చేయి దాపకుండా మన సొంతగా కష్టపడి ముందుకు వెళ్తున్నాం. అలాంటప్పుడు మనం చాలా వేగంగా యాక్టివ్గా ఉండాలని చెప్పి మన వాళ్ళకి ఎన్నోసార్లు చెప్పా. మన వాళ్ళు చేద్దాంలే, ఇప్పుడు కాకపోయినా రేపేం చేయొచ్చు, అర్జెంట్ ఏందని చెప్పి నిర్లక్ష్యం వ్యవహరించారు. వాళ్ళు చేసిన నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఛానల్కి పెద్ద ముంపు వచ్చేసింది. నేను అనుకున్నా మన ఛానల్ అతి త్వరలో తొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్లు కాబోతున్నారు. సరే, ఏదైనా ఒక చిన్నది ఒక మీటప్ పెడదాం అనుకున్నా. తొమ్మిది వేల మంది ఉన్నారు కదా, ఒక నియోజకవర్గం ఎంచుకొని అక్కడికి వెళ్ళి మన సబ్స్క్రైబర్లతో కూర్చొని రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల గురించి ఒక చిన్న డిస్కషన్ చేసి చిన్న మీటప్ పెట్టి అందరికీ తెలియజేద్దామని చెప్పి ఎంతో సంతోషంగా ఏర్పాట్లు చేసుకుంటూ వస్తున్నాం. ఈలోపు సడన్గా ఈ మెయిల్ వచ్చినాక మా ఆశలన్నీ నిరాశ అయిపోయినాయి. ఒక్కసారిగా మేము అనుకున్న గోల్ని కుప్పకూలేమనిపించింది. అసలు ఎందుకు ఇలా మనం జరిగిందనేది ఒకసారి ఆలోచించుకుంటే, ఈ మధ్య నేను చూసా. అంటే నేను మొన్నటిదాకా మీకు తెలుసు, చిన్న చిన్న పార్కుల్లో బెంచ్ల మీద కూర్చొని వీడియోలు చేశా. అయితే ఆ పార్కు సరౌండ్ దగ్గరలో ఒక త్రీ డేస్ బ్యాక్ ఒక మ్యారేజ్ జరిగింది. మ్యారేజ్ జరిగితే వాళ్ళు అక్కడ డీజే పెట్టుకున్నారు. ఆ మ్యారేజ్లో మనం చేసే వీడియోస్ పార్క్కి ఆ మ్యారేజ్ జరిగే ఫంక్షన్కి దగ్గర.
వాళ్ళు అక్కడ డీజే పెట్టడం వల్ల అక్కడ ఉన్న సాంగ్స్ మన వీడియోలో రికార్డ్ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చిన పొరపాటు అక్కడే. యూట్యూబ్ ఏం చెబుతుందంటే ఎటువంటి సాంగ్స్ కానీ బ్యాక్గ్రౌండ్ ఏం ఉండకూడదు, మన ఫేస్ చూసుకుంటూ మనం ఓన్గా మాట్లాడి మన కంటెంట్ ఉండాలి కానీ బ్యాక్గ్రౌండ్స్ మ్యూజిక్స్ ఏం కూడా యాడ్ చేయకూడదు అని చెప్పి యూట్యూబ్ స్టార్టింగ్ నుంచి కూడా చెప్పే రూల్స్ ఇవి. అయితే చాలామంది పాటించరు, నేను కూడా పాటించలేదు అనుకుంటున్నాను. ఇప్పుడైతే నాకు జరిగిన పొరపాటు వల్ల నేను పాటించాల. అక్కడ మ్యూజిక్ యాడ్ అయిన సంగతి నేను వాస్తవం చెప్పాలంటే నేను అసలు గమనించాల. వీడియో షూట్ చేశాను, వెంటనే మన వాళ్ళకి ఫార్వర్డ్ కొట్టాను, వాళ్ళే టైటిల్స్ అన్ని ఇచ్చేసి అప్లోడ్ చేసేసారు. పోనీ వాళ్ళు కూడా వీడియో మొత్తం చెక్ చేసి అప్లోడ్ చేస్తే బాగుండేది, కానీ వాళ్ళు చెక్ చేయకుండా డైరెక్ట్గా అప్లోడ్ చేశారు. ఇప్పుడు ఆ వీడియోస్ కన్నిటికీ బ్యాక్గ్రౌండ్ డీజే సాంగ్స్ ఉన్నాయి. కనీసం నేను మాట్లాడే వీడియో ఏడు నిమిషాలు, ఎనిమిది నిమిషాలు, తొమ్మిది నిమిషాలు, పది నిమిషాలు ఉంటాయి. ఒక్కొక్క వీడియోకి ఒక సాంగ్, రెండు మూడు సాంగ్స్ యాడ్ అయ్యి ఉన్నాయి. అసలు మనం మాట్లాడే వాయిస్ కంటే బ్యాక్గ్రౌండ్ ఆ సాంగ్స్ ఎక్కువ వినపడుతున్నాయి. ఆ వీడియోస్కి ఎక్కువ లైక్స్ వచ్చినాయి, వ్యూస్ వచ్చినాయి. మన వాళ్ళు ఎక్కువ మంది కామెంట్ కొట్టారు, అన్నా నీ వీడియోస్ బాగున్నాయి, నైస్ అన్న, సూపర్ స్పీచ్ సూపర్ స్పీచ్ అన్న, అంటే రకరకాలుగా ఒక్కొక్కరు అభిప్రాయం మీద కామెంట్లు పెట్టారు. నిజంగా చాలా సంతోషపడ్డా. కానీ ఇప్పుడు వెనక్కి వెళ్ళి చూసుకుంటే ఆ one of the best content videos ఒక్కడ కనిపించట్లా. చాలా అంటే చాలా బాధగా ఉంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ నేను రాత్రి మొగలు కష్టపడి మీ అందరి ముందుకు వచ్చా. ఇప్పుడు కూడా కష్టపడుతున్నా అదే విధంగా. సరే ఒక దశలో కాకపోయినా ఒక దశలోనా సరే మనకంటూ ఒక చిన్న గుర్తింపు వచ్చింది. మనకి ఎవరు వెళ్ళినా సరే, ఏ నియోజకవర్గంలో సరే మనం గుర్తుపట్టి అన్నా నేను మీ సబ్స్క్రైబర్లు మీ వీడియోస్ చూస్తాం బాగుంటాయని చెప్పి నలుగురు చెప్తున్నారు. కానీ ఈరోజు ఛానల్ మొత్తం పూర్తి స్థాయిలో ఒక డేలా పడిపోయింది. మళ్ళీ ఫస్ట్ నుంచే స్టార్ట్ చేసుకొని ఒకటో నెంబర్ మూడో నెంబర్ నుంచి సబ్స్క్రైబర్లు రావాలి. ఎంత కష్టపడితే రావాలి. ఓన్లీ చేసిన పొరపాటు ఇదే. అదొకటి. ఇప్పుడు నేను ప్రజెంట్ ఈ బయట ఉన్నా కదా, ఈ పార్కుల్లో ఉన్నా. అంటే ఇప్పుడేం పరిస్థితి వచ్చింది ఇక్కడ, ఇక్కడ కూడా ఏంటంటే పక్షులు ఉంటాయి ఇక్కడ, మీ అందరు తెలుసు బేసిక్గా. ఈ పక్షులు ఎక్కువ సౌండ్ చేస్తాయి. ఆ సౌండ్ ఈ వీడియోలో రికార్డ్ అవడం వల్ల అక్కడ కూడా కాపీరైట్ పడిపోయింది. చాలా ఉన్నాయి పొరపాట్లు. అసలు చూసుకుంటే ఛానల్స్లో ఉన్న వీడియోస్ మొత్తం డిలీట్ చేసి మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయాలనిపిస్తుంది. మళ్ళీ ఫ్రెష్గా చేయాలంటే ఎంత కష్టపడాలి, ఎంత సమయాన్ని వృధా చేసుకోవాలి. ఒక్కసారి అలా ఆలోచించుకుంటే ఎందుకు ఇలా మనం ఒకసారిగా పతనం అయ్యామనేది అర్థం కాని పరిస్థితి. నేను ఎందుకు ఒక టూ త్రీ డేస్ నుంచి వీడియో చేయలేకపోతున్నా. ఆ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి నా మనసు మొత్తం కుంగిపోయింది. పోనీ మన టీం సభ్యుల్ని ఎవరిని ఏమంటాం, ఒక మాట అన్నా కూడా వీళ్ళని ఫీల్ అవుతారు. అదేమంటే మేము వర్క్ చేయము, ఇంకో ఛానల్కి వెళ్ళిపోతామని చెప్పి మళ్ళీ అదొక డిమాండ్. సరే మనం అనుకున్న మనం ఎంచుకున్న గోల్ ఏంది, మన ఫాలోవర్స్కి ఉన్న the best content అందించాలి. మన ఛానల్స్లో మిస్టేక్స్ ఏమైనా జరిగితే మనమే సరి చేసుకోవాలి. పక్కన వాళ్ళు వచ్చి ఎందుకు సరి చేస్తారు? మనం నిర్లక్ష్యం చేయడం వల్ల మనకే ఛానల్కే నష్టం. నేనైతే పూర్తి స్థాయిలో ఈరోజు చాలా నష్టపోయాను. వన్ అండ్ హాఫ్ ఇయర్ కష్టపడి కూడా నాకు ఫలితం లేకుండా పోయింది. ఏదో ఒకటి నేను అనుకున్నా, ఈ టెన్ థౌసండ్ వచ్చినాక మన నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి డైరెక్టర్గా ఒక ఇంటర్వ్యూ తీసుకుందాం అనుకున్నా.
ఏ మొహం పెట్టుకుని ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి? మళ్ళీ కొత్త ఛానల్ చాలా స్టార్ట్ చేస్తే నీ సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారు, నీ ఫాలోవర్స్ చూపి మాకు ఒకసారి అంటారు వాళ్ళు. అన్నప్పుడు నేను పది మంది ముప్పై మందిని చూపిస్తే బయటికి వెళ్ళి అంటారు ఒకటే మాట. అసలు మన దగ్గరికి కూడా రానిరు. ఇంకా వాళ్ళు పిఏ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వెళ్ళిపో బాబు మాకు ఆల్రెడీ వేరే ఛానల్స్ ఆఫర్లు ఉన్నాయి, మేము వాళ్ళకి ఇచ్చుకుంటాం ఇంటర్వ్యూలు అంటారు. టెన్ థౌజండ్ వస్తే ఒక సంచలనమైన వీడియోతో మీ ముందుకు రావాలని చెప్పి నేను ఎన్నో రోజుల నుంచి ఆశలు పెట్టుకుని ఉన్నా. కానీ ఈరోజు నా ఆశలు మొత్తం నిరాశ అయిపోయినాయి. నేను ఒకటే ఫైనల్గా నిర్ణయం తీసుకున్నా, ఛానల్లో పూర్తి స్థాయిలో రాత్రి మొగలు నేను కష్టపడి పని చేస్తాను కాబట్టి ఛానల్ జరిగే మిస్టేక్స్ అన్నీ నేనే సరి చేసుకుంటాను. ఇంకా వీళ్ళకి బాధ్యతలు అప్పగించడం, వీళ్ళు నిర్లక్ష్యంగా ఉండటం. ఈరోజు వీళ్ళు వాళ్ళకేం బాగానే ఉన్నారు, టైంకి అన్ని పేమెంట్లు పడిపోతున్నాయి వాళ్ళకి, వాళ్ళకేం ఇబ్బంది ఏముంది? ఇక్కడ నష్టపోయింది మనం, కష్టపడి కూడా ఫలితం లేకుండా నష్టపోయింది నేను. అందుకని నేను నిర్ణయం ఒకటే తీసుకున్నా, మన ఛానల్స్లో వచ్చే వీడియోస్ ఇక నుంచి నా ఓన్గా నేనే ఎడిటింగ్ చేసేసి నేనే టైటిల్స్ ఇచ్చేసి మీ ముందుకు వస్తా. గాయస్, నన్ను మొన్నటి వరకు కూడా మీరు ఏ విధంగా అయితే సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అదే విధంగా సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి సపోర్ట్ నాకు ఎల్లకాలం ఎట్లాగే ఉండాలి. నా ప్రాణం ఉన్నంత వరకు నేను వన్ ఆఫ్ the best content మీ ముందుకు వస్తా. నా స్టార్టింగ్ నా ఒకటో నెంబర్ సబ్స్క్రైబర్ కాడ నుంచి ఎలా సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మేబీ ఒకవేళ ఛానల్ పోయిందంటే మటుకి మళ్ళీ ఇమీడియట్గా కొత్త ఛానల్ క్రియేట్ చేస్తా, మళ్ళీ మీరు అందరూ సపోర్ట్ చేయండి. ఎందుకంటే నా బాధను అర్థం చేసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ కష్టపడ్డా, అంతకుముందు ఒక ఛానల్ క్రియేట్ చేసి దానికి వన్ ఇయర్ కష్టపడ్డా, దాంట్లో కూడా నష్టపోయా. ఇట్లాగే అంటే ఒక టీం ఎంచుకోవడం, మనల్ని చూసుకుంటారులే అని చెప్పి వాళ్ళకి బాధ్యతలు అప్పగించడం, వారిని నిర్లక్ష్యం చేయడం వల్ల ఒక ఛానల్ ఎగిరిపోయింది. ఇది రెండో ఛానల్. ఇంక ఇది కూడా పోతే మనకి వెనక బ్యాక్గ్రౌండ్ ఏంది, మన బాధ్యతలు ఏంది, మన మీద ఎంతమంది ఆధారపడి ఉన్నారు, ఎంత నష్టపోతున్నాం మనం ప్రతి నెల, ఎంత సమయాన్ని వృధా చేసుకుంటున్నాం అని చెప్పి ఆలోచించుకుంటే చీ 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 అసలు ఇంక యూట్యూబ్లోకి రాకూడదు అనిపించింది నా మనసుకైతే. ఏదేమన్నా సరే నిజంగా ఈరోజు నేను చాలా అంటే చాలా నష్టపోయాను. ఎంతో డబ్బు కూడా దీని మీద పెట్టాను, యూట్యూబ్ మీద సొంత డబ్బులు పెట్టా. రాత్రి వాళ్ళు కష్టపడి పార్ట్ టైం వేరే వర్కులు చేసుకుంటా దీని మీద ప్రోత్సాహ దీన్ని ఎంకరేజ్ చేసుకుంటా ముందుకు రావడం జరిగింది. నిజంగా ఇవన్నీ చూసుకుంటే, అవన్నీ లెక్కలు చూసుకుంటే జీవితంలో ఎంత డబ్బు ఖర్చు పెట్టాను, ఎంత సమయం వృధా చేసుకున్నాను అని చెప్పి ఆలోచించుకుంటే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. నిజంగా నాకు జరిగిన బాధలు కష్టాలు ఏ ఒక్క యూట్యూబర్ కూడా రాకూడదు, ఏ ఒక్క ఛానల్ కూడా ఈరోజు నాకు జరిగిన నష్టం ఎవరు కూడా జరగకూడదని చెప్పి ఆ దేవుని మనసారా కోరుకుంటున్నాను. నాకు జరిగి నాకు తెలుసు ప్రతిసారి ఏదో ఒక చిన్న చిన్న సందర్భాల వల్ల ఒక పెద్ద సమస్యగా మారిపోతుంది. చివరికి వచ్చేకి ఎంతో కష్టపడి కూడా ఫలితం లేకుండా పోయింది నాకు. ఇప్పుడు సపోజ్ నేను వచ్చిన మన ఆఫీస్ మీ అందరికీ తెలుసు, నేను స్టార్టింగ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఆఫీస్ ఓపెన్ చేసుకున్నా, అక్కడ ఉండి వీడియోస్ చేస్తా. అంటే విలేజ్ కాబట్టి ఇంకా ఎవరో ఒకరు పిల్లలు వాళ్ళు వీళ్ళు గోల్ చేస్తూ ఉంటారు, ఆ సౌండ్ రికార్డ్ అయినా సరే ఛానల్స్లో కాపీ రైట్లు పడిపోతున్నాయి. అసలు ఆ వీడియోస్కి ఎక్కువ యూస్ వచ్చినా కూడా మనకి ఎటువంటి మెయిల్ పంపకుండా, ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా డైరెక్ట్గా ఆ వీడియోస్ అన్నింటినీ రిమూవ్ చేసేసింది.
ఎంత కష్టపడ్డాం, ఎడిటింగ్ చేసుకోవడానికి ఎంత సమయం పట్టిద్ది, ఆ తమ్మునేల్స్ చేయాలంటే ఏం రాత్రి మొదలు కష్టపడాలా, వాళ్ళకి ఒక తమ్మునేలకు నూట యాభై రూపాయలు ఇవ్వాలా ఒక తమ్మునేలకి. ఏం అసలు నాకైతే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి ఈరోజు. ఎప్పుడెప్పుడు తెల్లారైద్దా మీ అందరికీ ఈ అప్డేట్ చెప్పాలా, నాకు జరిగిన నష్టాన్ని మీ అందరు తెలియజేసి ఏదో విధంగా మళ్ళీ మీ అందరితో సహాయంతో ముందుకు రావాలని చెప్పి నేను రాత్రి మొదల నుంచి కష్టపడతా ఉన్నా. ఎనీవే ఏదేమైనా సరే నిజంగా నాకు ఈరోజు చాలా నష్టం జరిగింది. మనకి మళ్ళీ కానీ ఇదే మెయిల్ కానీ వస్తే మళ్ళీ కొత్త ఛానల్ క్రియేట్ చేస్తాను. నన్ను స్టార్టింగ్ నుంచి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మళ్ళీ సపోర్ట్ చేయమని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. Thank you.